భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఐఎంఎల్ లూడముఖ్రసి జిల్లా కార్యదర్శి పూనెం రమేష్ ను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ రమేష్ కు ఎలాంటి ప్రాణహాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలని సిపిఐఎంఎల్ లూడముక్రసి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు ఇల్లెందు డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు కార్యక్రమంలో కొక్కు సారంగపాణి పొడుగు నరసింహారావు యాకన్నా మోహన్ రావు తోడేటి నాగేశ్వరరావు చిరంజీవి ఉదయ్ బోంకుడో శ్రీను ఎట్టి నరసింహారావు మాలు జోగా కృష్ణ బి బిసంతూ తదితరులు పాల్గొన్నారు అనంతరం అరెస్టును ఖండిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు మిత్రులకు ముందుగా అభినందనలు సిపిఎంఎల్ నూడమ్మ కసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి అయినటువంటి కామ్రేడు పూనెం రమేష్ ఆదివాసీ ముద్దు పీడిత ప్రజల ప్రీతమ నాయకుడు అట్లాగే సుదీర్ఘకాలం నుంచి సిపిఎంఎల్ నివడమ్మ కలిసి దళ కమాండరుగా కొనసాగుతున్నటువంటి నాయకుడు ఇతన్ని ఈరోజు కాచేపల్లి పోలీసులు ఇంటి దగ్గర అనారోగ్యంతో ఉంటున్నటువంటి ఈ కామ్రెడ్ని ఒక గంట క్రితం అరెస్ట్ చేయటం అనేటువంటిది జరిగింది ఈ అరెస్టుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అతన్ని మీద ఏమైనా కేసులుంటే తక్షణమే కోర్టులో ఆధారపరచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అతను అరెస్ట్ చేసి గంట పైగా అయింది అయినా ఇంతవరకు ప్రజలు కుటుంబ సభ్యులు తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇతనికి ఎట్లాంటి ప్రాణాన్ని తలపెట్టవద్దు ఇతని మీద ఏమైనా కేసులుంటే కోర్టులో ఆధారపరచమనేటువంటి చెప్పి పోలీస్ అధికారులని మేము అడుగుతున్నప్పటికీ ఎట్లాంటి దానికి సమాధానం లేనటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది అందుకోసం ఈ స్థితిలో మేము అతన్ని తక్షణమే విడుదల చేయాలనేటువంటి చెప్పి డిమాండ్ చేస్తున్నాం గత ప్రభుత్వాలు ఇట్లాంటి బోటక పెట్టుకౌంటర్ని కొనసాగించింది దానికి భిన్నంగా ఏడో గ్యారంటీని ఇస్తున్నాను ప్రజాస్వామ్యం అనేటువంటిది నా పరిపాలనలో కొనసాగుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు తన అధికారంలో వచ్చే ముందు ఈ ప్రకటన చేయటం జరిగింది దీనికి అనుగుణంగా ఈ రోజు వివరించమని చెప్పి మేము సిపిఐ రూడ మిగా కోరుతున్నాం ప్రాణాన్ని తలపెట్టద్దు చిత్రహింసలకి గురి చేయొద్దు పేసిన కోర్టులు తక్షణమే ఆధార్ లేదా మీడియా ముందు అరెస్ట్ చేసినట్లు ప్రకటించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం పోలీసులు ప్రభుత్వం ఆ చర్యలకు ఇంకా లేదు కాబట్టి ఈ స్థితిలో ప్రజలు ఆందోళన చెందుతున్నారు కాబట్టి తిరిగి జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నుంచి రేపటి వరకు తన కోర్టులు ఆధారపరిచేంత వరకు నిరసన కార్యక్రమాలను కూడా చేపట్టాల్సిందిగా ప్రజలకు ప్రజాస్వామిక వాదులకు పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నాం ఎట్లాంటి అక్రమ అరెస్టులతోటి ఉద్యమాల్ని అనగి కొట్టడం అనేటువంటిది సాధ్యం కాదు ఎందుకనంటే పీడిత ప్రజల కోసం ముఖ్యంగా ఆర్థికంగా రాజకీయంగా సాంఘికంగా సాంస్కృతికంగా ఎనకబడ్డటువంటి ఆదివాసీ జాతి ప్రజానీకం ఎవరైతే ఉన్నారో అట్లాగే పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ వర్గాల కోసం నూట పోరాడుతుంది ఇక్కడ ఈ ప్రాంతంలో పీడిత ప్రజలకి తలలోని నాలుగేలాగా నూడ బసి దళకమా పుణ్యంగా పనిచేస్తున్నాడు ఇక్కడ ఉండేటువంటి ఒక ఖనిజ బూటక పెట్టుకోవడం చేసింది ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖనిజ సంపద దోసుకొని వెళ్ళేటువంటి దాంట్లో భాగంగానే కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా తమ పరిపాలనని కొనసాగించేటువంటి ఒక దాంట్లో భాగంగానే ఈ రోజు అరెస్ట్ అనేటువంటిది చేశాం అందుకోసమే అరెస్ట్ చేయటాన్ని మేము కాదంటా లేదు అరెస్ట్ చేస్తే వెంటనే కోర్టులో ఎందుకు ఆధారపరచలేదు ఎందుకు మీడియా ముందు ప్రవేశపెట్టలేదు అనేటని చెప్పి ఇది అప్రజాస్వామికం కాదా ఇది చట్ట విరుద్ధమా కాదా అని చెప్పి ప్రజల్ని ప్రజాస్వామిక వాదుల్ని ఆదర్శించమని చెప్పి కోరుతున్నాం అన్ని వర్గాల ప్రజానికం పూనం రమేష్ అరెస్ట్ ని ఖండించండి అట్లాగే అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని కోర్టులో ఆధారపరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రజలు పార్టీ శ్రేణులు నిర్వహించేటువంటి ఉద్యమాలు భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వం ఎట్లాంటి ప్రాణాలు తలపెట్టకుండా ఈ పద్ధతికి పూనుకోకుండా తక్షణమే తనని కోర్టులు ఆధారపరచాల్సిందిగా మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ లో కలుద్దాం అంతవరకు సెలవు